రాష్ట్రంలో పాలనచేయడం కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు కాకులమర్రి లక్ష్మీ నరసింహారావు అన్నారు. మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి లక్ష్మణ్ బాబు విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. మంగపేట మండలం కమలాపురం బెల్ట్ పరిశ్రమను తెరిపించాలని కార్మికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. గ్రామ సభలు పెట్టకుండా ఎస్సీ సబ్ప్లాన్ పనులు ఒకరికే ఇవ్వడం సరికాదన్నారు. రోడ్లు నాణ్యతగా చేయాలి, మిర్చి పంటకు మద్దతు ధర ఇవ్వాలని డిమాండ్ చేశారు. కొండాయి బ్రిడ్జి పనుల్ని స్థానిక మంత్రి సీతక్క పనులు చేపట్టాలని ప్రభుత్వం పట్టించుకోవాలన్నారు. పోడుభూమి సాగు కోసం విద్యుత్ అందజేయాలని కోరారు. మంత్రి స్థానిక నియోజకవర్గంలో ఉన్న సమస్యలు ఎందుకు పట్టించుకోవడం లేదన్నారు.
దాదాపు పది మంది ఆనాడు మంత్రి గారు, ఇప్పుడున్న మంత్రి గారు ఆనాడు ఎమ్మెల్యేగా ఉండి వారు పాపం మేము కూడా చాలా అయ్యో ఎంతో దయా కలిగిన వ్యక్తి, కన్నీరు గార్చిండ్రు ప్రజల కోసం, వారు ఇంత బాధపడుతున్నారని మేము కూడా నిజంగా దాన్ని అంటే ఆ సంఘటనని చాలా అప్రిషియేట్ చేసినాం. కానీ ఒక మంత్రి అయిన తర్వాత ఏం చేసిండ్రు? రాబోయే యాజమాన్యం ఎందుకు డిలే అవుతుంది? వాళ్ళని ప్రభుత్వం ఇమీడియట్గా స్టెప్స్ తీసుకొని అది ఇమీడియట్గా స్టార్ట్ చేయించాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎవరైతే ఐటీసీ వాళ్ళకు కూడా మళ్ళీ మేము తెలియజేస్తున్నాం, పూర్తి మద్దతు ఉంటుంది ఇక్కడ.